నెల్లూరు నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో నగర శాసనసభ్యులు పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ పాల్గొని ఆలయ చైర్మన్ మంచుకంటి శ్రీనివాసులు, కమిటీ సభ్యులు పిన్నపరెడ్డి రాజేంద్ర, వేలూరు శ్రీనివాసులు, సాదా గోపి, వల్లవోలు రమణయ్య, ఎర్రపోలు మాధవి, అడప లక్ష్మి, బాకి ప్రియాంక, వీరేపల్లి పద్మజలకు అభినందనలు తెలియజేశారు. ఆ భగవంతుని ఆశీస్సులతో ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రాచీన కాలం నాటి దేవస్థానానికి సేవ చేసుకోవటం ఎంతో భాగ్యమని కమిటీ సభ్యులందరూ సమన్వయం చేసుకుంటూ దేవస్థాన అభివృద్ధికి కృషి చేయాలని ఆయన కోరారు.
మనం మంచి కమిటీ వేసాము అన్న ఒక నమ్మకం. దీనికన్నా ముందున్న కమిటీ చాలా అంటే వేసిన తర్వాత అతి కొద్ది మంది మామూలుగా చైర్మన్లు ఇది తీసుకున్న తర్వాత కొంచెం గుడికి ఏదో మంచి చేయాలని దీంట్లో తపనలో చేసేవాళ్ళు. ముందున్న కమిటీ బాగా ఎంతో కొంత తృప్తినిచ్చే విధంగా కూడా గుడికి సంబంధించిన గతంలో వాళ్ళు కూడా ఏదో విధంగా గుడికి అభివృద్ధి కానీ కొత్త కొత్తగా ఏదో ఒకటి ఫలాన్ని నూతనంగా తీసుకురావాలనుకున్నారు. వైన్ చైర్మన్ పోయిన కమిటీ దానికి సంబంధించి షెడ్లు గిడ్లు అలాంటి ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్ని రకాలుగా కూడా తీసుకొచ్చారు. ఈ కమిటీ కూడా అందరూ కూడా అన్ని ప్రాంతాల నుంచి మంచి సభ్యులను వేసాము. తప్పకుండా గుడికి మంచి పేరు తీసుకొస్తూ చేసిన భక్తులకి కూడా ఎక్కడ వచ్చిన చెలకలు కూడా లేకుండా ఇంకా మంచి చేయాలని తొందరలోనే దేవస్థానానికి సంబంధించి కూడా నవాబుపేటలో ఉన్న కళ్యాణ మండపం కూడా టెండర్స్ వెళ్ళింది. అక్కడ కూడా నూతనంగా కూడా ఒక కళ్యాణ మండపం కూడా ఈ టెంపుల్ ద్వారా కూడా తొందరలోనే నిర్మించడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఒక మంచి గోశాలను కూడా తొందరలో కూడా నిర్మించుకొని ఖచ్చితంగా టెంపుల్కి సంబంధించి ఇంకా మంచి అభివృద్ధి తీసుకొచ్చాను. ఎందుకంటే మనకున్న ప్రధాన దేవాలయాలలో ప్రాచీనమైన చరిత్ర కలిగిన దేవాలయం. మనం మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ చెడు చేయకుండా ఉంటే చాలు అన్నది ఒక తప్పకుండా ఈ కమిటీకి సంబంధించి ఏదైతే చైర్మన్ గా మంచి సీన్ ఎందుకంటే ఒకసారి అనిపిస్తుంది పదవులైనా ఏదైనా కూడా అది మనం కోరుకుంటే రావు, అది భగవంతుడు ఎందుకంటే మనకి రాస్తేనే వస్తారు. ఎందుకు చెప్తున్నాను అంటే ముందు నుంచి ఏమన్నా అయితే కొన్ని అనుకున్నాం టక్కని ఈరోజు సాయంకాలం అనుకున్నాం తను వేస్తే బాగుంటుందని తప్పని వేసాను శివాని నేను పోయినసారి చైర్మన్. నిజంగానే వేసిన దానికి కదా తెలుసు, మంచి పేరుతో ఎప్పుడు ఆ గుళ్ళో ఉంటూ వచ్చేవాళ్ళని భక్తుల్ని చేస్తూ బాగా చేశారు. అదే విధంగా ఈసారి శ్రీనారాయణ కూడా అదే విధంగానే అయింది. ఒకసారి నేను పిలిచిన కూర్చొని ఒకసారి మనం ఆరోగ్య కమిటీకి సంబంధించి చైర్మన్ వేయాలనుకున్న తర్వాత నిర్ణయం తీసుకున్న తర్వాత మంచిగా ఉన్న మంచి వేస్తే బాగుంటుంది ఒకసారి ఆలోచించిన తర్వాత రైట్ అన్న అలాగే వేసేస్తామని చెప్పి శ్రీనన్నని చైర్మన్ గా వేయడం. తప్పకుండా ఆ భగవంతుడు ఎవరైతే ఈరోజు సభ్యుల్ని వచ్చారో ఖచ్చితంగా భగవంతుడు సేవ చేసుకునే అవకాశం, రంగనాథ స్వామి సేవ చేసుకునే అవకాశం ఉంది వాళ్ళకి. సో ఖచ్చితంగా భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మంచి చేస్తారని మనస్ఫూర్తిగా ఈ దేవాలయ టెంపుల్ ఇంకా కూడా మంచి స్థాయికి గతంలో చైర్మన్లు ఎంతో మంది మంచి మంచి చెప్పినట్టు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ దేవస్థానానికి చైర్మన్ గా చేశారు. సో ఈ రోజు ఒక అవకాశం వచ్చింది. సో మంచి దేవుడికి సేవ చేసిన అవకాశం ఉందని తెలియజేసుకుంటూ.
శ్రీ తల్పగిరి రంగనాథ దేవస్థానం చాలా ప్రాచీనమైన దేవస్థానం. కశ్యప మహాముని పౌండ్ర యాగంలో ఈ యొక్క స్వామి ఉద్భవించిన ప్రాంతం. పెన్నా నది తీరాన ప్రజలందరినీ కూడా ఆశీర్వదించు స్వామి రూపం. మరి ఈ స్వామి యొక్క అచంచలమైన స్వామి కృపా కటాక్షాలు నెల్లూరు నగర ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా విదితమే, తెలిసిన విషయమే. మరి అందరికీ తెలుసు, ఈ దేవస్థానం అనేది చాలా పాత రోజుల నుంచి భక్తులతో, ఊరి విరాళాలతో స్వామి యొక్క కైంకర్యాలు ఎన్నో వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. మనకు కూడా తెలుసు, స్వామిని వేడుకున్నంతనే మన యొక్క కోరికలు తీర్చే కొంగు బంగారమై మనకు అత్యంత సమీపంలో గల పెద్ద పెరుమాళుగా, నెల్లూరు ప్రజలందరికీ కూడా దైవంగా, ముక్కోటి ఏకాదశి నాడు ద్వాదశ వైకుంఠ శ్రీమన్నారాయణుగా, మరి మన నెల్లూరు యొక్క ప్రజల యొక్క అదృష్టం స్వామి అత్యంత సమీపంలో మనకు పెద్ద దేవుడిగా ఉండడం. అలాగే మాకు యొక్క అవకాశం నెల్లూరు నగర శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు మాన్యశ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు మాకు ఈ అవకాశం ఇప్పించడం, పెద్దలు సన్నపరెడ్డి పెంచలరెడ్డి గారు మాకున్న స్నేహం శ్రేయోభిలాషులుగా మాకు అత్యంత ఆప్తులుగా అనిల్ కుమార్ అన్న మాకు ఈ యొక్క అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. స్వామి చెంత ఉండడం అనేది, ఆయన యొక్క కైంకర్యాల్లో పాల్పంచుకోవడం అనేది ఎంతో అదృష్టంగా భావిస్తూ, ఎంతో పూర్వ పూర్వజన్మ పుణ్యఫలం ఉంటే కానీ ఈ అవకాశం రాదని మీ అందరూ తెలియజేస్తూ, మరి యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలు నెల్లూరు నగర శాసనసభ్యులకి నమస్కరించి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ యొక్క రంగనాథపేట టెంపుల్ చైర్మన్ అంటే మహా అదృష్టం. ఎందుకంటే ఆనాటి ఏసు సుబ్బారెడ్డి గారు కూర్చున్న కుర్చీ, ఆర్ వెంకటరెడ్డి గారు కూర్చున్న కుర్చీ, పెద్ద పెద్ద రాజకీయ ఉద్దండులు ఈ రంగనాథపేట చైర్మన్ గా ఉన్నారు. దా కుర్చీ నా శ్రేయోభిలాషి, నా స్నేహితుడు మంచిగడ్డి శ్రీనివాసులకి అడిగడకముందే దాన్ని శాంక్షన్ చేసిన దానికి అనిల్ కుమార్ యాదవ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.